హాయ్ అండి, నమస్తే. ఒక పంజాబీ డ్రెస్ కుట్టానండి. అయితే దీనికైతే మనకి క్లాత్ అయితే షార్ట్ హ్యాండ్ కుట్టడానికి మాత్రమే ఉందండి ఉంది. ఇలా పొడవుగా ఉందండి. ఇలాగ ఇదైతే ఒక ఏడు ఇంచులు పొడవు పెట్టడానికి అయితే సరిపోద్ది. నేనైతే దీనికి పెద్ద హ్యాండ్ అయితే కుట్టాలనుకుంటున్నాను. ఇదిగో దీనికైతే కాలర్ నెక్ పెట్టానండి డ్రెస్కి. ఇలాగా ఇలాంటి వాటికైతే పొడవు హ్యాండే సూట్ అవుద్ది. అయితే కస్టమర్ కూడా పొడవు హ్యాండ్ అడిగారు కాబట్టి నేను దీనికి పొడవు హ్యాండ్ అయితే కుట్టాలనుకుంటున్నాను. అయితే దీన్ని దీన్ని పొడవు హ్యాండ్గా ఎలా కుట్టాలో సింపుల్గా ఇది ఒక మోడల్ మోడల్గా ఇది ఒక మోడల్గా మోడల్ హ్యాండ్ లాగా రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? ఇది ఎలా రెడీ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తానండి, చూడండి. ఇలాగా ఇలాగా క్లాత్ అయితే ఒక రెండు పీసులు ఇలా బారుగా ఉన్నాయి. అయితే దీన్ని అయితే నిలువుగా జాయింట్ చేస్తే మనకి కనపడద్దు కదా, జాయింట్ చేసినట్టు కనపడద్ది. అలా కాకోకుండా సింపుల్గా ఏదైనా డిజైన్ పెట్టి, చాలా సింపుల్గా డిజైన్ పెట్టి కుడతాను. ఇప్పుడైతే హ్యాండ్ కట్ చేసాను. కట్ చేసి దీనికి కరువు కూడా తీసానండి. అయితే ఇదైతే నాలుగు పీసులు వచ్చినాయి అన్నమాట. ఒక హ్యాండ్కి ఒక రెండు పీసులు, ఇంకొక హ్యాండ్కి ఇంకొక రెండు పీసులు ఇలా వచ్చినాయి. ఇలా వచ్చిన వాటికి సింపుల్గా ఇలా క్లాత్ అయితే ప్యాంట్ క్లాత్ స్ట్రైట్గానే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా ఈ హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవులో రెండు పీసులు తీసుకుని, ఇదైతే పైపింగ్ థ్రెడ్ అండి, మనకు తెలుసు కదా పైపింగ్ థ్రెడ్. పైపింగ్ థ్రెడ్ని ఇలా మధ్యలో పెట్టేసి ఇలా ఈ థ్రెడ్ మధ్యలో పెట్టేసి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసిన తర్వాత ఎంత పొడవు ఉందో అంత పొడవు కుట్టేసిన తర్వాత ఇలా కుట్టిన తర్వాత ఇది నేను రెండు కూడా రెడీ చేసేసుకున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఒక పీస్ తీసుకుని హ్యాండ్ ఒక పీస్ తీసుకుని దీనికి ఇలా థ్రెడ్ ఇటు ఇటు లెఫ్ట్ సైడ్కి క్లాత్ ఉన్న వైపుకి థ్రెడ్ ఉందండి. ఇలా మనం పైపింగ్ ఎలా కుట్టుకుంటామో అలాగే థ్రెడ్ పక్కన ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకోవాలి.
కరెక్ట్గా కుట్టుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా ఒక పావించి ఖర్చు ఉంటే చాలు. ఆ తర్వాత దీన్ని ఇలా ఇలా పరుచుకుని కరెక్ట్గా ఇలా పరుచుకుని చూసుకోవాలి. చూసుకుని దీన్ని ఇలా తిప్పేసుకుని ఈ థ్రెడ్ పక్కనే మళ్ళీ కుట్టేసుకోవాలి ఇలాగ. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం మిడిల్కి పైపింగ్ కుట్టినట్టు ఉంటుంది. నెక్ కూడా పైపింగ్ ఉంది కదా, మనకి మనం సింపుల్గా ఈ అతుకు పడిన దాన్ని ఇలా కవర్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు కూడా ఇలా కవర్ చేసి చూడండి, చాలా బాగుంది. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వచ్చింది. అలాగే నెక్కి అలాగే హ్యాండ్కి బాగా మ్యాచ్ అయిందనమాట. ఇప్పుడు డ్రెస్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి, చాలా బాగుందండి. ఇలా ఈ పైన కూడా ఒక కుట్టేసుకోవాలి, ఇక్కడ కూడా ఇలా ఈ థ్రెడ్ పక్కన ఈ పైన కూడా ఒక కుట్టేసుకోవాలి. ఓకేనా? ఈ ఐడియా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తే. ఓకేనా? ఇప్పుడైతే తక్కువ క్లాత్తోనే ఎల్బో హ్యాండ్ రెడీ చేసేసుకున్నాం. కుట్టిన తర్వాత ఇది ఇలా ఉందండి డ్రెస్సు. ఇలా నెక్ కూడా పైపింగ్ వచ్చింది, కాలర్ నెక్. అలాగే ఈ డిజైన్ అయితే ఈ డిజైన్ వచ్చింది. నేను ఇలా ఈ ఈ మోడల్ కుట్టినప్పుడు ఇలా సైడ్కి ఉంటే డిజైన్ బాగుంటుందని నేను ఇలా సైడ్కి వేసాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.